ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రజలలో చాలా ఇన్ఫ్లుయెన్స్కు కారణమవుతున్నటువంటి ప్రసార సాధనాలైనటువంటి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లాంటి ప్రసార సేవలు అందిస్తున్న సోషల్ మీడియాపై కేంద్రం కన్నెర్ర చేయబోతూ ఉందా? కేంద్రం పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నటువంటి ప్రసార సేవల నియంత్రణ బిల్లు ఇన్ఫ్లుయెన్సర్ల, స్వతంత్ర జర్నలిస్టుల యొక్క అణచివేతకే కీలకంగా పనిచేయబోతోందా అంటే అవుననే అంటున్నాయి ఢిల్లీలోని స్వతంత్ర జర్నలిస్టు వేదికలు. ఇవన్నీ ఎందుకు కేంద్రం ఇంతగా యూట్యూబర్ల పైన, ఇన్ఫ్లుయెన్సర్ల పైన ఎందుకు ఇంతగా కక్ష కట్టిందంటే, గత ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బోటాబోటీతో అటు తెలుగుదేశం, అటు జేడీఎస్ లాంటి పార్టీల మద్దతుతో కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. కానీ చాలా కాంగ్రెస్ పార్టీ చాలా బాగా పుంజుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దీని అన్నిటికీ కారణం కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం వైఫల్యాలపైన పోరాటం చేసిన దానికన్నా ఈ యూట్యూబర్లు, స్వతంత్ర జర్నలిస్టులు సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి కేంద్ర ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి వార్తల కారణంగానే ప్రజలలో భారతీయ జనతా పార్టీ తన పరపతిని కోల్పోయిందని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మోదీ టీం భావిస్తోందంట. అందుకనే ఈ యూట్యూబర్లను కేంద్ర ప్రభుత్వంకు సంబంధించి వ్యతిరేక ధోరణితో అవలంబిస్తున్నటువంటి స్వతంత్ర జర్నలిస్టుల యొక్క గొంతుకను నొక్కాలంటే కేంద్రం ఏదో ఒక చట్టాన్ని తీసుకురావాల్సి ఉంటుంది. గతంలో కూడా సాంస్కృతిక విభాగంలో పనిచేసేటటువంటి కవులు, కవయిత్రుల పైన కూడా ఇట్లాంటి ధోరణితోనే అప్పట్లో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కూడా మూటగట్టుకుంది. మరొకసారి కేంద్ర ప్రభుత్వం తమను ఇబ్బందులకు గురి చేస్తుందన్నటువంటి కారణంతో సోషల్ మీడియా పైన, అందులో పనిచేసేటటువంటి స్వతంత్ర జర్నలిస్టుల పైన కక్ష సాధింపు ధోరణితోనే పార్లమెంటులో ప్రసార సేవ నియంత్రణ బిల్లును తీసుకొచ్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇప్పటికైనా ప్రతిపక్షాలు స్వతంత్ర జర్నలిస్టులను, యూట్యూబర్లను, ఇన్ఫ్లుయెన్సర్లను వారి గొంతుకను కాపాడుకోవాల్సినటువంటి అవసరం అటు ప్రజా సంఘాలపైన, ప్రతిపక్షాలపైన, అన్ని సంఘాలపైన ఉన్నటువంటిది వాస్తవం. ఇప్పుడు కేంద్రం అవలంబిస్తున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలతో రేపు స్వతంత్ర జర్నలిస్టులు నోరు పెగల్చలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి పోరాడితే పోయేదేమీ లేదు, స్వతంత్ర గొంతుకను వినిపించేటటువంటి వారి యొక్క బానిస సంఖ్యలు తప్ప అన్నటువంటి నినాదంతో మనం పోరాడాల్సినటువంటి అవసరమైతే ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా మాట్లాడేటటువంటి హక్కును అపహరించేలా, గొంతు నొక్కేలాగా వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి నశించేదాకా ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.